రైలు రీషెడ్యూల్, పలు రైళ్లు రీషెడ్యూల్ అయితే చేయడం జరిగింది.
ఇదేంటి బొమ్మ?
మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే East Coast Railway Khurda door division Khurda road Brahmapur section పరిధిలో జరుగుతున్న లిమిటెడ్ హాల్ట్ సబ్వే పనుల నిమిత్తం ట్రాఫిక్ బ్లాక్ అయితే ఇక్కడ తీసుకుంటున్నందున ఈ మార్గంలో నడిచే రైళ్లు ఆయా తేదీల్లో.
ఇదేంటి? బొమ్మ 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 బొమ్మ.
సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఫిబ్రవరి 1న, సో ఫిబ్రవరి 1వ తేదీన భువనేశ్వర్లో మధ్యాహ్నం 12:10 గంటలకు బయలుదేరాల్సిన Bhubaneswar MGR Chennai Central super fast express 3 గంటల ఆలస్యంగా అయితే ఉంటుందన్నమాట.
కావాలా? ఇదేంటే బొమ్మ? తగ్గేదలా. చూడు అమ్మ,
ఫిబ్రవరి 1వ తేదీన పూరిలో మధ్యాహ్నం 12 గంటలకు బయలుదేరాల్సిన పూరి గుణుపూర్ ఎక్స్ప్రెస్ మధ్యాహ్నం 3 గంటలకు బయలుదేరుతుంది.
తగ్గేదలా. ఇదేంటే?
ఫిబ్రవరి 1వ తేదీన గుణుపూర్లో ఉదయం 5 గంటలకు బయలుదేరాల్సిన గుణుపూరు పూరి అనేది 9 గంటలకు బయలుదేరుతుంది.
ఈయనెవరు?
ఈ నెల 31న తిరుపతిలో ఉదయం 10:40 గంటలకు బయలుదేరాల్సిన తిరుపతి పూరి ఎక్స్ప్రెస్ అనేది 2:40 గంటలకు బయలుదేరుతుంది.
ఈయనెవరే? ఈయనెవరు? ఇంకో ఈయనెవరే?
ఫిబ్రవరి 1న సంత్రాగచ్చిలో ఉదయం 5 గంటలకు బయలుదేరాల్సిన సంత్రాగచ్చి తాంబరం ఎక్స్ప్రెస్ అనేది 7 గంటలకు బయలుదేరుతుంది.
ఇంకో ఈయనెవరు? ఈయనెవరు?
ఈ నెల 31న ఎంజీఆర్ చెన్నై సెంట్రల్ రాత్రి 7:50 గంటలకు బయలుదేరేసిన ఎంజీఆర్ చెన్నై సెంట్రల్ షాలిమార్ ఏమో రాత్రి 10:10 గంటలకు బయలుదేరుతుంది.
అగో అమ్మ పాలు కదా. ఇప్పుడు
ఈ నెల 31న తిరునెల్వేలిలో తెల్లవారుజామున 3 గంటలకు బయలుదేరేసిన Tirunelveli Purulia super fast express అనేది 7:15 గంటలకు బయలుదేరుతుంది.
ఇదేంటే బొమ్మ?
ఈ నెల 31న పుదుచ్చేరిలో మధ్యాహ్నం 2:15 గంటలకు బయలుదేరిన పుదుచ్చేరి హౌరా సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ సాయంత్రం 5 గంటలకు బయలుదేరుతుంది.
ఇదేంటి బొమ్మ? ఈ బొమ్మ ఏంటి? ఈ బొమ్మ ఏంటి?
ఈ నెల 31న చెన్నై సెంట్రల్లో రాత్రి 7 గంటలకు బయలుదేరిన ఎంజీఆర్ చెన్నై సెంట్రల్ హౌరా అనేది ఏమో రాత్రి 9 గంటల 9:30 గంటలకు బయలుదేరుతుంది. ఈ నెల 31న సికింద్రాబాద్లో సాయంత్రం 4:50 గంటలకు బయలుదేరిన సికింద్రాబాద్ హౌరా విశాఖ ఎక్స్ప్రెస్ ఏమో మనం చూసుకున్నట్లయితే రాత్రి 7:30 గంటలకు బయలుదేరుతుంది అనమాట.
అయ్యా ముక్కులో పొక్కులై తీసుకోకే.
ఈ విధంగా రీషెడ్యూల్ అయితే చేయడం జరిగింది ఏపీలో ట్రైన్లన్నీ కూడా. ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.